ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి ప్రస్తుతం గడ్డుకాలం దాపురించింది. అంతా ప్రతికూలతే కనిపిస్తుంది. ఏ ఒక్కరూ మొర ఆలకించని పరిస్థితి. దానికి తోడు బలమైన కూటమి సర్కారుంది. ఆంధ్రప్రదేశ్లో కేంద్రంలో వారిదే అధికారం. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది నేతలు పార్టీని వీడిపోతున్నారు. మరోవైపు చంద్రబాబు వేస్తున్న బాణాలు, సంధిస్తున్న అస్త్రాలు తట్టుకోవడం వైసీపీకి కష్టమవుతోంది. వైసీపీ ఓడి కేవలం మూడు నెలలు మాత్రమే అయింది. కానీ ఇంతలోనే వైసీపీ ప్రతిష్ట పాతాళానికి దిగజారేలా బాబు పదునైన వ్యూహాలతో కొట్టిన చోట కొట్టకుండానే భారీగా దెబ్బ కొడుతున్నాడని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. చంద్రబాబు ఏ విధంగా చూసినా రెండు వేల పద్నాలుగు నాటి పాత సీఎం అయితే కాదు. అప్పట్లో ఆయన జగన్ని లైట్ తీసుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత ఆ స్కోప్ అయితే అస్సలు ఇవ్వదలుచుకోలేదు. జగన్ని ఏ విధంగానూ రాజకీయంగా లేవనీయకూడదు అని ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుక్షణమే నిర్ణయించుకున్నారు బాబు. దానికి అనుగుణంగా ఇప్పుడు ఆయన యాక్షన్ స్టార్ట్ చేశారు. సర్వపాపాలను జగన్కి అంటగడుతున్నారు. అన్ని వర్గాల్లో వైసీపీ మీద సానుభూతి పోయే విధంగా చేస్తున్నారు. వివిధ రంగాలలో శ్వేతపత్రాల రిలీజ్ కూడా అందులో భాగమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక తిరుమల లడ్డూ వివాదం వైసీపీని షేక్ చేసి పారేసింది. దీని నుంచి బయటపడే మార్గం లేక ఉక్కిరి బిక్కిరి అవుతోంది వైసీపీ. ఇలాంటి టైమ్స్లో కామ్రేడ్స్ మాత్రమే కొంత ఊరటను కలిగించారు. లడ్డూ వివాదంపై సిపిఎం అయితే బాహాటంగానే కూటమి నేతల మీద ఫైర్ అవుతోంది. తప్పు జరిగితే విచారణ జరిపించాలని, దీన్ని వేరే విధంగా వాడుకోవడం ఏమిటని ప్రశ్నిస్తోంది. తిరుమల లడ్డూపై రాజకీయం సరికాదన్నారు. ఈ వ్యాఖ్యలు వైసీపీకి ఎంతో కొంత స్వాంతనను కలిగించాయనే చెప్పాలి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో పోరాటాలు గట్టిగా చేయాలంటే కమ్యూనిస్టులతో కలిసి వెళ్లడం బెటర్ అని కొంతమంది వైసీపీ నేతలు జగన్కు చెబుతున్నారట. మరి ఈ విషయంలో వైసీపీ హైకమాండ్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటున్నది అన్నది కాలమే సమాధానం చెప్పాలి.